నమస్కారం. నేను మొన్న జగన్మోహన్ రెడ్డి స్టేట్మెంట్ చూసిన తర్వాత ఎలక్షన్ పోలింగ్ కన్నా ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ పర్సెంటేజ్ ఎక్కువ వచ్చినాయి AndhraPradesh లో. దీని గురించి రాహుల్ గాంధీ ఎందుకు పోరాడటం లేదు? ఎందుకు వచ్చినాయో నీకు తెలుసు. ఓన్లీ because of BJP ఈవీఎంల వల్ల వచ్చినాయి. ఈవీఎంల మీద ఫైట్ చేస్తున్నారు రాహుల్ గాంధీ. బీహార్లో అరవై ఐదు లక్షల పైగా ఓట్లు వచ్చినాయి. This is the situation is going on. మరి ఇటువంటప్పుడు బీజేపీ వల్లే నువ్వు ఓడిపోయావు, లేకపోతే నువ్వు నెగ్గి ఉండేవాడు ఏమో అని మొన్న కూడా నేను చెప్పాను. చెప్పిన తర్వాత ఈ రోజున N D A government, N D A candidate vice ప్రెసిడెంట్కి బీజేపీ వాళ్ళు అడగడం, నేను మద్దతు ఇస్తానంట. చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. ఇంత లొంగుబోటుదారిని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు జగన్ గారి దగ్గర నుంచి. ఇప్పుడు ఇండియా కూటమితో కలిసి ఇప్పుడు ఎన్డీఏ, ఈ ఎన్డీఏ అంటే ఎవరున్నారు? ఎన్డీఏలో రాష్ట్రంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ నీ మీద నెగ్గారు. నీకు ఆల్టర్నేటివ్ నువ్వు ఎలాగైనా స్టే నేషనల్ పాలిటిక్స్లో నీ పార్టీకి ఏమి నథింగ్. నువ్వేం చేయాలి? ఇక్కడ బీజేపీ నీకు ఎగనిస్ట్గా ఉంది కాబట్టి బీజేపీకి against it's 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 a very simple thing. మిత్రుకు మిత్రుడు శత్రువు అవుతాడు, శత్రువుకు శత్రువు మిత్రుడు అవుతాడు. రాజకీయంలో అదే కదా మనం ఫాలో అయ్యేది. అటువంటిది ఎన్డీఏ అడగగానే నేను మద్దతు ఇస్తున్నాను వైస్ ప్రెసిడెంట్ క్యాండిడేట్కి అని చెప్పడం చాలా హాస్యాస్పదంగా ఉంది. అంటే జగన్ కోటేయడం వల్ల ఎవరైనా సరే ఈ రాష్ట్రంలో మీరు ఎవరైనా జగన్ కోటేస్తే అది బీజేపీకి వేసినట్టే లెక్క. బాగా గుర్తుపెట్టుకోండి. ఎందువల్లంటే ఏ విషయంలో కూడా మైనార్టీకి సంబంధించిన విషయాల్లో ఏమీ కూడా జగన్మోహన్ రెడ్డి బయటకు వచ్చి మాట్లాడలేని అసక్తుడు. ఈవెన్ ప్రవీణ్ పగడాల విషయంలో కూడా ముందుకొచ్చి ఇంతమంది క్రిస్టియన్స్ మరి ఆ ఇష్యూస్ని ముందుకు తీసుకుని వెళ్ళి చేస్తున్నా కానీ పాపం జగన్మోహన్ రెడ్డి దాని గురించి కూడా మాట్లాడలేని అసక్తుడు అయిపోయాడు. రేపొద్దున్న చాలామంది నన్ను అన్నా జగన్ దగ్గరికి వచ్చి అన్నా నువ్వు నువ్వు జగన్ దగ్గరికి వచ్చావంటే మనం భ్రమ అయిపోతాం భ్రమ. ఏ ముఖం పెట్టుకుని రమ్మంటారు జగన్మోహన్ రెడ్డి దగ్గరికి చెప్పండి? ఇప్పుడు నేను జగన్ దగ్గరికి వస్తాను, నేను జగన్మోహన్ రెడ్డి దగ్గరిని కలుస్తాను, ఏం చేయాలి? బీజేపీకి ఓటేయాలి నేను.
అసలు బీజేపీ అన్నదాన్ని మనం ఎవరన్నా సహించగలమా? ఎస్సీస్ కానీ మైనారిటీస్ కానీ. ఇప్పుడు ఎస్సీస్ మైనారిటీస్ అందరూ జగన్ పార్టీలో ఉన్నారు. మీరు అందరూ ఏం చేస్తున్నారంటే బీజేపీకి ఓటేస్తున్నారు. ఎందుకంటే Jaganmohan Reddy supporting B J P, Telugu Desam, Janasena and B J P supporting B J P సెంట్రల్లో, జగన్ is supporting B J P. దీని గురించా జగన్కి మీరు ఓట్లేస్తూ ఉన్నారు? కాబట్టి నేను అందరికీ చెప్తున్నాను, దళితులకి, ముఖ్యంగా దళిత క్రిస్టియన్స్కి, మైనారిటీస్కి చాలా క్లియర్గా చెప్తున్నాను, మీరు జగన్ నుంచి బయటకు రండి. బై ఈ రోజుకే మనం ఈవెన్ ఈ వైస్ ప్రెసిడెంట్ ఎలక్షన్స్లో కూడా తను బీజేపీని వదలలేకపోతున్న పరిస్థితి. కాబట్టి మీరందరూ జగన్ నుంచి బయటకు రండి. బయటకు వస్తేనే మనకి మనకి వాల్యూ ఉంటుంది, లేకపోతే వాల్యూ ఉండదు. డెఫినెట్గా మనందరం కూడా ఖచ్చితంగా పోరాటంలోకి వెళ్తాం. పోరాటంలోకి వెళ్ళామంటే బీజేపీని ఓడించడం పెద్ద కష్టం కాదు. అలాగే తెలుగుదేశాన్ని, బీజేపీని, జనసేనని అన్నింటినీ ఓడించవచ్చు. బట్ జగన్మోహన్ రెడ్డి వల్ల, జగన్మోహన్ రెడ్డి ఓటు వేసిన వల్ల మనం బీజేపీని ఓడించడం, మళ్ళీ మనం బీజేపీకి ఓటేసినట్టే లెక్క. కాబట్టి ఇది గమనించమని నేను కోరుతా ఉన్నాను. Thank you.